హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నాకు తెలిసిన రీతిలో ఎగ్ దోశ అయితే చేయబోతున్నా. మరి చూద్దాం ఫ్రెండ్స్. ఒక రోజు ముందు నానబెట్టుకోవాలి. మినపప్పు నానబెట్టి బియ్యం నానబెట్టేస్తే మనం మిక్సీ చేసుకొని ఒక 12 గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని పక్క పెడదాం. ఫస్ట్ అయితే మనం ఆయిల్ రాద్దాం. ఇలా ఆయిల్ రాసిన తర్వాత ఫస్ట్ అయితే మనం నానబెట్టుకున్న బియ్య పిండిని అయితే పోద్దాం. ఆ తర్వాత మనం ఎగ్గును తీసుకుందాం. ఎగ్గును కొంచెం అంతటికి వచ్చేలాగా అయితే కలుపుకుందాం. ఆ తర్వాత కొంచెం కారం, సాల్ట్, కొంచెం ఎగ్ మసాలా కూడా చల్దాం. మనం ముందైతే ఎగ్గు వేసినాక మసాలా వేసినాక ఒక 2-3 నిమిషాలు అయితే మాడనివ్వాలి. ఆ తర్వాత రెండో వైపుకి అయితే తింపుకొని ఇటు కూడా ఒక నిమిషం 2 నిమిషాలు అయితే కొంచెం కాలనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు వైపులా కాలగానే మనమైతే ఎగ్ దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఇలా కనుక ఎగ్ దోశ చేసుకుంటే ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎగ్ దోశ వేసుకొని ఇలా చట్నీలో తిన్నట్టు అయితే చాలా బాగుంటుంది. వావ్, సూపర్ టేస్ట్, మంచిగా కుదిరింది. మసాలా, ఉప్పు, కారం బాగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా SRINU FOODS అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే బెల్ని అయితే గట్టి కొట్టండి. Okay, thank you friends.